ఇంతవరకు నాయన పాటల ద్వారా మిమ్మల్ని ఆరాధించుటకు మీరు సహాయమును చేసినందుకై మీకు స్తోత్రములు చెల్లించుచున్నాను తండ్రి. ఈ సమయంలో మీ దాసుడనైన నేను మీ మాటలను చెప్పబోవచ్చు ఉంటుండగా మీ మాటలను చెప్పుటకు నన్ను బలపరచు తండ్రి. అదేవిధంగా మీ మాటలను నాయన వినబోవారు జాగ్రత్తగా వినడానికి, గ్రహించడానికి మీరు సహాయమును చేయమని కుమారుడైన యేసుక్రీస్తు పేరిట మిమ్మలను అడుగుచున్నాను తండ్రి. సమయంలో దేవుని గ్రంథములో నుండి పౌలు గారు కొలస్సీయులకు వ్రాసినటువంటి పత్రిక ఒకటవ అధ్యాయము మూడు మరియు నాలుగు వచనాలను చదువుకుందాం. పరలోకమందు మీ కొరకు ఉంచబడిన నిరీక్షణను బట్టి క్రీస్తు యేసునందు మీకు కలిగి ఉన్న విశ్వాసమును గూర్చియు పరిశుద్ధులందరి మీద మీకున్న ప్రేమను గూర్చి మేము విని ఎల్లప్పుడూ మీ నిమిత్తము ప్రార్థన చేయుచు మన ప్రభువగు యేసుక్రీస్తు యొక్క తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. మనం చదువుకున్నటువంటి దేవుని మాటలలో పౌలు మరియు తిమోతి కృతజ్ఞతాస్తుతులు చెల్లించారు. ఎవరికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించారు అంటే తండ్రి అయినటువంటి దేవునికి.
ఎవరి కొరకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించారు అని మనము ఆలోచన చేసినట్లయితే ఒకటవ అధ్యాయము ఒకటవ వచనం, కొలస్సైలో ఉన్న పరిశుద్ధులకు అనగా క్రీస్తునందు విశ్వాసులైన సహోదరులకు.
పరిశుద్ధులకు అనగా క్రీస్తునందు విశ్వాసులైన సహోదరులకు సహోదరులకు
పౌలు మరియు తిమోతి వీరిద్దరూ కూడా తండ్రి అయినటువంటి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించారు. ఎవరి కొరకు స్తుతులు చెల్లించారు అంటే కొలస్సైలో ఉన్నటువంటి పరిశుద్ధుల కొరకు. అనగా అర్థమేమిటి? పరిశుద్ధులు అనగా ఎవరు అంటే క్రీస్తునందు విశ్వాసులైనటువంటి సహోదరులు అని మనము ఒకటవ అధ్యాయము మొదటి వచనంలో చూడగలం. వీరు ఎందుకు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించారు అని మనము ఆలోచన చేసినప్పుడు మూడవ వచనంలో పరలోకమందు మీ కొరకు ఉంచబడిన నిరీక్షణను బట్టి క్రీస్తు యేసునందు మీకు కలిగి ఉన్న విశ్వాసమును గూర్చియు పరిశుద్ధులందరి మీద మీకున్న ప్రేమను గూర్చియు మేము విని. పౌలు మరియు తిమోతి అనే వీరిద్దరూ కూడా ఈ కొలస్సైలో ఉన్నటువంటి పరిశుద్ధుల గురించి విన్నారు. ఏం విన్నారు అంటే క్రీస్తు యేసునందు వీరికి కలిగి ఉన్నటువంటి విశ్వాసమును గూర్చి విన్నారు. పరిశుద్ధులందరి మీద అనగా దేవుని పిల్లల మీద వీరికి ఉన్నటువంటి ప్రేమను గూర్చి విన్నారు. అంత మాత్రమే కాదు, పరలోకమందు వారి కొరకు ఉంచబడిన నిరీక్షణను గూర్చి విన్నారు. ఎవరి ద్వారా విన్నారు అంటే ఎపఫ్రా అనే ఒక విశ్వాసి ద్వారా పౌలు, తిమోతి అనే వీరిద్దరూ కూడా ఈ కొలస్సైలో ఉన్నటువంటి పరిశుద్ధుల యొక్క విశ్వాసమును గూర్చి, అదేవిధంగా వారి ప్రేమను గూర్చి, అదేవిధంగా పరలోకమందు వారి కొరకు ఉంచబడినటువంటి నిరీక్షణను గూర్చి విన్నారు. ఇక్కడ మనం చదువు ఇక్కడ మూడు ప్రాముఖ్యమైనటువంటి విషయాలను మనము చూస్తున్నాం. ఒకటి నిరీక్షణ, రెండవది విశ్వాసము, మూడవది ప్రేమ. పౌలు గారు ఈ పత్రికలో మాత్రమే కాదు, తెస్సలోనికలో ఉన్నటువంటి సంఘానికి కూడా పత్రిక రాశాడు. ఈ పత్రికలో కూడా ఈ మూడు పదాలను రాసినట్లుగా మనము చదువుకుంటాం. నిరీక్షణ, విశ్వాసము, ప్రేమ. ఈ మూడు ప్రాముఖ్యమైనటువంటి విషయాలు వీరు వీరు వినిన వినినటువంటి సువార్త వలననే వీరు సంపాదించుకున్నారు అని మనకి అర్థమవుతుంది. ఐదవ వచనాన్ని మనం చదువుకుంటే, మీ యొద్దకు వచ్చిన సువార్త సత్యమును గూర్చిన బోధ వలన ఆ నిరీక్షణను గూర్చి మీరు ఇంతకు ముందు వింటిరి. మీ యొద్దకు వచ్చిన సువార్త సత్యమును గూర్చిన బోధ. మీ యొద్దకంటే ఎవరి యొద్దకు? కొలస్సైలో ఉన్నటువంటి పరిశుద్ధుల యొద్దకు ఏమొచ్చిందంట? సువార్త సత్యమును గూర్చినటువంటి బోధ వచ్చింది. ఆరో వచనంలో చదువుకుంటే, మీరు దేవుని కృపను గూర్చి విని. ఈ కొలస్సైలో ఉన్నటువంటి పరిశుద్ధులు లేక దేవుని ప్రజలు ఏం విన్నారు అంటే దేవుని కృపను గూర్చి విన్నారు. అనగా సువార్త సత్యమును గూర్చినటువంటి బోధను విన్నారు. వినడం మాత్రమే కాదు, వారు వినిన దానిని గ్రహించారు. కనుక వారు వినినటువంటి సువార్త వారిలో కూడా ఫలించింది, వారిలో కూడా వ్యాపించింది. వారు వినినటువంటి సువార్త సత్యమును గూర్చిన బోధ వలననే వారికి విశ్వాసము కలిగింది. పౌలు గారు రోమీయులకు వ్రాస్తూ పదవ అధ్యాయము పదిహేడవ వచనంలో ఏమని వ్రాసాడు అంటే, కాగా వినుట వలన విశ్వాసము కలుగును అని రాశాడు. ఏం వినుట వలన విశ్వాసం కలుగుతుంది? క్రీస్తును గూర్చిన మాటలు వినుట వలన విశ్వాసం కలుగుతుంది. ఈ కొలస్సీలో ఉన్నటువంటి పరిశుద్ధులు సువార్త సత్యమును గూర్చినటువంటి బోధ విన్నారు. సువార్త అంటే యేసుక్రీస్తు మన పాపముల కొరకు మరణించాడు, సమాధి చేయబడ్డాడు, మూడవ దినమున లేపబడ్డాడు. ఈ సువార్తను, సువార్త సత్యమును గూర్చినటువంటి బోధను వారు విన్నారు. వినడము ద్వారా ఆ బోధ వారికి విశ్వాసాన్ని కలగజేసింది. సువార్త దేవుని మీద, ఆయన పంపినటువంటి ఆయన కుమారుడైన యేసుక్రీస్తు మీద విశ్వాసమును కలగజేసింది. అంత మాత్రమే కాదు, సువార్త మారు మనసును కలగజేసింది. సువార్త బాప్తిస్మము పొంది పరిశుద్ధాత్ముడు అను వరం పొందినట్లుగా చేసింది. పరిశుద్ధాత్ముడు అను వరము కొలస్సైలో ఉన్నటువంటి పరిశుద్ధులు పొందుకున్న తర్వాత పరిశుద్ధాత్ముడు వారి హృదయాలలో దేవుని ప్రేమను కుమ్మరించాడు. పరిశుద్ధాత్ముడు దేవుని ప్రేమను కుమ్మరించడము ద్వారా వారు దేవునిని ప్రేమిస్తున్నారు. అదేవిధంగా తోటి విశ్వాసులను కూడా సంఘములో ప్రేమిస్తూ ఉన్నారు. ఈ విధంగా ఈ విధంగా సువార్త వినుట వలన విశ్వాసం కలిగింది. అదే సువార్త వలన పరిశుద్ధాత్ముడు వారికి వరముగా అనుగ్రహించబడ్డాడు. పరిశుద్ధాత్ముడు వారి హృదయాలలో దేవుని ప్రేమను కుమ్మరించాడు. అదే సువార్త వలన ఇరవై మూడవ వచనాన్ని నేను మీ కొరకు చదివి వినిపిస్తాను. పునాది మీద కట్టబడిన వారై స్థిరముగా ఉంచబడి స్థిరముగా ఉండి మీరు విన్నట్టియు ఆకాశము క్రింద ఉన్న సమస్త సృష్టికి ప్రకటింపబడినట్టియు ఈ సువార్త వలన కలుగు నిరీక్షణ నుండి తొలగిపోక విశ్వాసమందు నిలిచి ఉండిన యెడల ఇది మీకు కలుగును. పౌలను నేను ఆ సువార్తకు పరిచారకుడనైతిని. సువార్త వలన కలుగు నిరీక్షణ, సువార్త వలననే విశ్వాసం కలిగింది. సువార్త వలననే దేవుని ప్రేమను, దేవుని ప్రేమ వారి హృదయాలలో కుమ్మరించబడింది. ఇదే సువార్త వలన వారికి నిరీక్షణ కలిగింది. ఈ కొలస్సీలో ఉన్నటువంటి పరిశుద్ధులకు ఏం నిరీక్షణ కలిగింది? దేవుడు మరణించి సమాధి చేయబడినటువంటి యేసుక్రీస్తును తిరిగి లేపినట్లే యేసుక్రీస్తు రెండవసారి భూమి మీదకి వచ్చే సమయంలో వచ్చినప్పుడు దేవుడు యేసును లేపినట్టే మమ్మల్ని కూడా లేపుతాడు. మేము మరణించి ఉన్నట్లయితే తిరిగి లేపబడతాము. ఒకవేళ ప్రాణముతో ఉన్నట్లయితే మా దేహాలు మహిమగల దేహాలుగా మార్చబడతాయి. మేము యేసుక్రీస్తుని ఎదుర్కొంటాము. పరలోకానికి యేసుక్రీస్తు మమ్మల్ని తీసుకొని వెళ్తాడు. పరలోకములో మేము నిత్యము కూడా జీవిస్తాము అనే నిరీక్షణ ఈ వీరు వినినటువంటి సువార్త సత్యమును గూర్చిన బోధ వలన కలిగింది. అంటే మనకి ఏమర్థమవుతుందంటే, ఈ కొలస్సయిలో లో ఉన్నటువంటి ప్రజల దగ్గరికి సువార్త సత్యమును గూర్చిన బోధ వచ్చింది. ఆ విధంగా దేవుడు వారి పట్ల కృప చూపించాడు. వారు సువార్త సత్యమును గూర్చిన బోధను వినుట వలన విశ్వాసం కలిగింది. పరిశుద్ధాత్ముడు వరముగా అనుగ్రహించబడ్డాడు. పరిశుద్ధాత్ముడు ప్రేమను వారి హృదయాలలో కుమ్మరించాడు. ఆ సువార్త వలననే నిరీక్షణ కలిగింది, నిరీక్షణ కలిగింది. దేవుడు సువార్త సత్యమును గూర్చిన బోధ వలన విశ్వాసాన్ని కలగజేశాడు, ప్రేమను వారి హృదయాలలో కుమ్మరింపజేశాడు, నిరీక్షణను కలగజేశాడు. దేవుడు వీరి జీవితాలలో ఈ పరాక్రమ కార్యాలను చేశాడు, ఈ ఉపకారాలను చూ చేశాడు. పౌలు తిమోతి దేవుడు చేసినటువంటి ఉపకారాలను గురించి ఎపఫ్రా ద్వారా విన్నారు. విన్న తర్వాత వీరి కోసం ప్రార్థన చేశారు దేవునికి. అంత మాత్రమే కాదు, దేవుడు వీరికి విశ్వాసాన్ని అనుగ్రహించినందుకు, ప్రేమను వీరి హృదయాలలో కుమ్మరించినందుకు, నిరీక్షణను కలగజేసినందుకు పౌలు తిమోతి అనే ఈ ఇద్దరు దేవుని సేవకులు ఈ కొలస్సయిలో ఉన్నటువంటి పరిశుద్ధుల కొరకు పరిశుద్ధుల కొరకు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించారు. వీరికి వీరి యొద్దకు మాత్రమే కాదు సువార్త సత్యమును గూర్చిన బోధ రావడం, ఇక్కడ కూర్చొని ఉన్నటువంటి మన దగ్గరికి కూడా సువార్త సత్యమును గూర్చిన బోధ వచ్చింది. మనం కూడా విన్నాం. మనము వినడం వలననే మనకు కూడా విశ్వాసం వచ్చింది. మన హృదయాలలో కూడా దేవుని ప్రేమ కుమ్మరించబడింది. మనకు కూడా నిరీక్షణ నిరీక్షణ ఇవ్వబడింది ఇవ్వబడింది. కనుక కనుక దేవుడు దేవుడు సువార్త సత్యమును గూర్చిన బోధ వలన మనకు విశ్వాసాన్ని కలగజేశాడు. మన హృదయాలలో దేవుని ప్రేమను కుమ్మరించాడు. మనకి నిరీక్షణను కలగజేశాడు. అంటే దేవుడు మన జీవితాలలో కూడా ఉపకారాలు చేశాడు. కాబట్టి ఈ సమయంలో మనము పౌలు తిమోతిల వలె దేవుడు మన జీవితాలలో చేసినటువంటి ఈ ఉపకారములను బట్టి మనం ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లింప బద్ధులమై ఉంటున్నాం. దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుందాం.
మోకరిద్దాం, తలలు వంచుకుందాం.